హాయ్, హలో, అందరికి నమస్కారం. ఇప్పుడే ఇలా కూర్చుని ఉన్నాను. అలా హాయిగా కొన్ని మాటలు, కొన్ని ఆలోచనలు అలా తట్టే ఒక మంచి స్థితికి మనమందరం రావాలంటే, మనమందరం అలా కదలాలంటే ఆ స్థితి అందరిలో ఉండాలి. సో అప్పుడు ప్రతి జీవి కూడా ఏదైతే భూమి మీద ఉందో, అది ఏదైతే ఎగ్జిస్టెన్స్లో ఉందో అది అలా కదులుతుంది నిరంతరంగా, అంటే ఎప్పటికీ మారని స్థితిలోకి కదులుతుంది. సో ఆ స్థితిలోకి రావాలంటే ఎలా ఎలా వెళ్ళాలి? సో అందులో ఇదొక టాక్ ఏంటంటే, ఏదైతే జ్ఞాపకాలు ఉన్నాయో కొందరు, అంటే మనకి ఏదైతే జ్ఞాపకాలు ఉన్నాయో, ఏదైతే మనకి పాత విషయాలు ఉన్నాయో, మనం చూసినటువంటి మాట్లాడినటువంటి విషయాలు అవ్వచ్చు, కలిసిన వ్యక్తులు అవ్వచ్చు, వాటెవర్. సో మనం ఇటువంటి జ్ఞాపకాలను తలుచుకొని ప్రజెంట్లో మనం అంటూ ఉంటాము. ఎన్నో సందర్భాలలో, ఎన్నో వ్యక్తుల మధ్య, బంధువుల మధ్య కలిసి మనం చెప్తూ ఉంటాం, అప్పట్లో నేను బాగుండేదాన్ని, అసలు అప్పట్లో నేను అసలు బాగుండేవాడిని, ఇప్పట్లో నేను అసలు బాగలేను, అంటే ఈ మధ్య బాగలేను, ఇప్పుడు అసలు బాగలేను అని మనం వింటూ ఉంటాం, మనం చెబుతూ ఉంటాం కదా. మరి ఇట్లా ఎందుకు అంటే, అప్పట్లో బాగున్నావు, మరి ఇప్పట్లో ఎందుకు బాగలేవు? ఆ మధ్య అతను బాగున్నాడు, ఈ మధ్య అసలు బాగలేడు. లేకపోతే ఒక పర్సన్ ఆ మధ్య బాగున్నాడు, ఇప్పుడు అతను బాగలేడురా అని మనం అంటాం. ఎందుకు అంటే మనం బాగలేకపోయినా అంటాం, ఇతరులు బాగలేకపోయినా అంటాం. సో దీని మరి <clears throat> ఇలా మనం అనడానికి, ఇలా మనం చెప్తూ జీవిస్తూ ఉండడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు మనలో స్థితి అనేది ఎప్పుడూ ఒకలానే ఉండట్లేదు? ఎందుకు ఇలా మనం మారుతుంటాం సిచ్యువేషన్ బట్టి, పరిస్థితిని బట్టి? ఎందుకంటే అంటే ఇది చెప్పడానికి ముందు అసలు మనం అంటే ఆ కారణం ఏంటో ఒకసారి మీకు తెలియజేస్తాను. మనం గతంలో బాగుండి, మనకు జ్ఞాపకాలు బాగుండి, ప్రజెంట్ మనం బాగా లేకపోతే ఓన్లీ because your మనస్సు, your thoughts.
అంతే, ఇదంతా మనసు మాయ. ఇది ఎలా అంటే, దీని శ్రద్ధ మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే, ఏదైతే నీ జ్ఞాపకాలని మళ్ళీ ఒకసారి చూసుకుంటే, నీవు దేన్ని బాగుంది అని అనుకుంటున్నావో, అలానే నువ్వు దేన్ని బాగుండటం లేదు అని అంటున్నావు. దేన్ని అంటే నువ్వు బాగుంది అని నువ్వు దేన్ని అంటున్నావంటే అది బాగుంది కనుక, అది నీకు నచ్చింది కనుక. అయితే అలానే నువ్వు దేన్ని బాగోలేదో అని నువ్వు అనుకుంటున్నావో అది ఏదైతే ఉందో అది నీకు నచ్చినట్టుగా అది లేదు కనుక. అయితే నువ్వు దేన్ని బాగుందని అంటావు? ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా వస్తువు అవ్వచ్చు, ఏదైనా పర్సన్ అవ్వచ్చు, ఏదైనా పర్సన్ మాట్లాడే మాటలు అవ్వచ్చు, ఆ పర్సన్ నిన్ను ట్రీట్ చేసే విధానం అవ్వచ్చు. ఇలాంటి వాటిని నీకు ఆ టైంలో నీకు నచ్చేసరికి బాగుంది, ఒక ఫుడ్ అవ్వచ్చు అనుకుంటున్నావు. అలానే ప్రజెంట్లో ఫుడ్ అవ్వచ్చు, లేకుంటే ఒక పర్సన్ అవ్వచ్చు, నిన్ను సరిగ్గా ట్రీట్ చేయలేదు, లేకుంటే డబ్బు అవ్వచ్చు, పరిస్థితులు అవ్వచ్చు, ఏదైనా సరే అది నీకు అనుకూలంగా లేనప్పుడు చిమ్మ బాగలేదు అని అనుకుంటాం. సో ఇదని చూస్తే ఒకసారి అంతా నీ యొక్క మైండ్ అంటే నీ యొక్క రియల్ స్థితి అనేది స్థిరంగా లేదు. పరిస్థితులకు అనుగుణంగా నీ యొక్క ధోరణి అనేది, నీ యొక్క చూపు అనేది, నీ యొక్క కదలిక అనేది ఉంది. ఏది ఎలా ఉన్నా సరే అలా చూసేటటువంటి స్థితి నీలో ఉంటే అప్పుడు నీకు ఏది ఎలా ఉన్నా సరే, ఎలా జరుగుతున్నా సరే, ఎవరు నిన్ను ఎలా చూసినా సరే నువ్వు అలానే చూస్తావు, నువ్వు అలానే ఉంటావు. ఎందుకంటే నీవు నీలా ఉన్నావు. ఆబ్జెక్టివ్ అనేది విషయం అనేది అది దానిలా ఉంది. అంటే ఎలా అయితే అది జరిగిందో అది అలా ఉంది. కాబట్టి నువ్వు దాన్ని చూసి నువ్వు గందరగోళ స్థితిలో నువ్వు పడిపోవు. అలానే ఆనందం నీకు అనుకూలంగా ఉంటే నువ్వు ఆనందంగా ఉప్పొంగిపోవు, ఉన్నదాన్ని చూస్తావు. సో అటువంటి స్థితి మనకు రావాలంటే మనము అన్నిటినీ మనము సమానంగా చూడాలి, సరళంగా చూడాలి. కొన్నిటిని నువ్వు బాగుంది అని అనుకుంటే నీ మైండ్లో అటువంటి థాట్స్, అటువంటి ఆబ్జెక్టివ్స్ నీలో బలంగా అలా నిలిచిపోతాయి. అప్పుడు నువ్వు ఏదైనా సరే దానికి వ్యతిరేకమైనటువంటి, అంటే అటువంటి స్థితి మళ్ళీ అటువంటి పరిస్థితులు రానప్పుడు మళ్ళీ నీ మనసు నిన్ను చెప్పేస్తుంది, ఇది బాగాలేదు కదా, నీకు నచ్చదు కదా ఇది అని. సో కాబట్టి మనం ఎప్పుడైనా సరే మన మైండ్లో అటువంటి థాట్స్, అటువంటి ఆబ్జెక్టివ్స్, అంటే ఏదైతే మనం దేన్ని చూసి ఫీల్ అవుతున్నామో అది కాదు, నీ యొక్క రియల్ స్వభావం నువ్వు చూడాలి. నీ రియల్ స్వభావం ఏంటి? నేచర్ ఏది ఎలా ఉంటే అలా అలా చూడడం. సో అటువంటి స్థితిలోకి వచ్చినప్పుడు నీలో ఎటువంటి గందరగోళ స్థితి ఉండదు. దేన్ని చూసి నువ్వు ఆనందపడవు, దేన్ని చూసి నువ్వు బాధపడవు, దుఃఖానికి పోవు. అలా స్థిరంగా ఒక మంచి పీస్ఫుల్గా ప్రశాంతంగా అలా కదిలిపోతావు. Right, thank you.